నమస్కారం అండి. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. రీసెంట్గా ప్రస్తుతానికి ఒక ట్రెండింగ్ ఇష్యూ జరుగుతున్నది. ఏంటంటే 498A కేసులో చిక్కుకొని ఒక సోదరుడు, ఎవరైనా ఇంతమంది వీడియోలు పెడుతున్నారు కానీ అతుల్ సుభాష్ అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ చనిపోయినాడని మీరు భావించి మాట్లాడుతున్నారా? కానీ నేను అంటున్నానని కోప్పడద్దు, ఎవరు దీన్ని మరో విధంగా మనసులో ట్రీట్ చేయొద్దు. బీయింగ్ హైకోర్టు అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే, నా పెయిన్ ఏంటంటే, I'm not an high court advocate. నేను హైకోర్టు అడ్వకేట్ అని చెప్పి ముందు ఎక్కడా నేను చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఒక మనిషిగా మనం ఏం చేస్తున్నాము, ఈ సమాజం గురించి మనం ఎంతవరకు కనీసం 1% అయినా సరే మన బాధ్యత ఏమైనా సరే సద్వినియోగం అవుతున్నదా అని ఆలోచన చేస్తే, ఇంతమంది మీడియా మిత్రులు కానీ అందరూ మాట్లాడుతున్నారు కానీ ఒక్కరిన కనీసం సోదరుడిగా అతను భావించి మాట్లాడుతున్నారా? అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అతుల్ సుభాష్ చనిపోయాడని చెప్పి హెడ్డింగ్సే పెడుతున్నారు కానీ అతను మనకు సోదరుడితో సమానంగా మన మనసులో భావించాలి. మనం ఎలా భావించాలంటే, ఒకటి బాగా ఆలోచన చేయండి మీరు. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి ఎలిమెంటరీ సెక్షన్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు కనీసం కొన్ని వేల సార్లు మనం ప్లెడ్జ్ చేస్తూ "All Indians are my brothers and sisters, all Indians are my brothers and sisters" అని అంటామా లేదా? అన్నిసార్లు అన్నప్పుడు అతన్ని మనం సోదరునిగా భావించడంలో ఎట్టి పరిస్థితుల్లో తప్పులేదు. కాబట్టి ఒక వృత్తిలో ఉన్నాను, లేకంటే నేనేదో గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను, లేకంటే నేను ఇలానే నడవాలి, లేకంటే ఒక లాయర్గా ఇలానే ఉండాలి, నా పారామీటర్స్ నేను ఎప్పుడు లా మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకోవడం చాలా తప్పు నన్ను అడిగితే కనుక. ఏదన్నా సందర్భంలో ఒక మనిషికి బాధ కలిగినప్పుడు ఫస్ట్ మానవత్వంగా మన వంతు, తన వంతు తను ఏం చేస్తున్నాడని చెప్పి ప్రశ్న ఎప్పుడూ ఉత్పన్నం కావాలి మనలో. కాబట్టి ఈ సందర్భంలో మనం చూస్తే ఈ 498 కేసులో అతను ఎక్కువ కేసులు భారీ పెట్టడం వల్ల కోర్టుల చుట్టూ తిరిగి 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 విసిగిపోయి ఏమి చేయాలనో అర్థం కాని పరిస్థితిలో కోర్టులకి లాయర్లకి ఫీజులు పెట్టలేక చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడి ఆత్మహత్య చేసుకున్నాడు. దాన్ని మెసేజ్ లాగా ఇవాళ రేపు మొత్తము సర్క్యులేట్ అయ్యే విధంగా ఆన్లైన్లో పెట్టాడు. దాని గురించి ఎంత బాధాకరమైన విషయము, అసలు కళ్ళలో నీళ్లు తిరిగే విషయం అది. ఎందుకంటే సభ్య సమాజంలో మనం ఇవాళ రేపు ఎన్ని వీడియోలు చూస్తున్నాం మీరు బాగా గమనించండి. ప్రతి ఒక్కరూ ఆ వీడియోని ట్రెండింగ్ చేసుకునే దానికోసమే చూస్తున్నాం కానీ మనం అల్టిమేట్గా ఏమైనా ఒక్క మెసేజ్ అయినా ఇవ్వబోతున్నామా? ఏమని ఇవ్వబోతున్నాము? దీనికి పరిష్కారం ఎట్లా, దీనికి పరిష్కారం ఎట్లా తపన ఉన్నదా మన దగ్గర? ఒక్కరిని ఆలోచన చేస్తున్నామా? అది లేదు. మనం ఎంతసేపు ఉన్నా కానీ దాన్ని ట్రెండింగ్ చేసేదానికోసం చూస్తున్నాం. ట్రెండింగ్ చేయటం కాదు, ఇలా చేసుకుంటూ పోతే, ఇలా మన సమాజంలో ప్రతి ఒక్కరూ మనం ట్రెండింగ్ ట్రెండింగ్ అనుకుంటా పోతే మంచి అనే దాన్ని ఎక్కడి నుంచి నువ్వు తీసుకుంటావు? రేపు పొద్దున్న నీ పిల్లలకు మంచి చేయాలంటే ఎక్కడి నుంచి తీసుకుంటావు? నువ్వు ఇవ్వందే సమాజానికి మంచి కానీ, మానవత్వం కానీ, ఒక అనుకూతనం కానీ, మెలకువ కానీ, ఏదైనా సరే ఒక మంచి విషయాన్ని కానీ, ధర్మం అనేదాన్ని కానీ, ఏదైనా సరే ఒక సమాజానికి నువ్వు పంచందే తిరిగి నీకు రాదది.
అతను అంత వ్యధపడి సూసైడ్ నోట్ రాసి మొత్తం జ్యుడిషియరీకి వ్యవస్థలకు అన్నింటికీ నోట్ రాసి వీడియో పెట్టి సూసైడ్ నోట్ రాసి చనిపోయాడంటే కనుక అది మరణ వాంగ్మూలం. అది ఎవరు అబద్ధం చెప్పరు అటువంటి సందర్భాల్లో. ఎంత బాధాకరమైన విషయం అది. మనం ఎక్కడున్నాము, మనం ఏం చేస్తున్నాము, ఆ ప్రశ్న ఉత్పన్నం కావాల్సింది ఎక్కడంటే ఫస్ట్ మొట్టమొదట దీని సంబంధిత ఎవరైతే కనుక ఇటువంటి ఇష్యూస్ డీల్ చేస్తుంటారో, నేను ఏ వ్యవస్థను తక్కువ చేసి చెప్పట్లేదు, కాకపోతే ఈ పర్టికులర్ ఇష్యూస్లో ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఈ 498A కేసుల్లో కానీ క్రిమినల్ కేసుల్లో కానీ ఈ యొక్క భార్యాభర్త విలువలకు సంబంధించి ఆలోచన చేసుకోవాల్సిందంటే తనకు తాను ఎన్లైట్మెంట్ కావాలి. తనకు తాను ఎన్లైట్మెంట్ కావటం అంటే భార్య ప్లేస్లో ఆ సందర్భం ఏర్పడినప్పుడు భర్త చెడ్డవాడిగా నువ్వు అనుకుని ఏదైనా ఇష్యూ చేసుకుని ముందుకెళ్ళినప్పుడు ఎటువంటి సందర్భంలో అంత స్థాయి వరకు పోవచ్చు అనేది ఒకటికి బట్టి 10 సార్లు ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేయకుండా చిన్న విషయానికి కూడా మనం స్టేషన్ వరకు వెళ్ళిపోవడము, వాళ్ళని బజారుకు లాగటము, వాళ్ళతో కూడా అత్తను మామను బంధువుల్ని వీళ్ళందరినీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే, నా దగ్గరికి 498 కేసులు చాలా వచ్చి నేను గమనించింది ఏంటంటే, ఒకసారి 498A case పెట్టి బంధువులందరినీ ఇంప్లీట్ చేయడం వల్ల దాని తర్వాత బంధువులు ఏవైతే ఏమని ఉన్నారో హస్బెండ్ ఉన్నారో హస్బెండ్తో మాట్లాడేది మానేస్తారు. ఎందుకంటే అనవసరం కేసులు మమ్మల్ని తిప్పాడని చెప్పి ఉద్దేశంతో. ఇప్పుడు ఏమవుతుంది, ఈ కోడలుగా ఉండే ఆవిడ బంధువులు మొత్తం దూరం చేసుకునేసా, అత్తను దూరం చేసుకునేసా, మామను దూరం చేసుకునేసా. ఇవన్నీ జరిగిన తర్వాత లాస్ట్కు సెటిల్మెంట్ అయిందనుకో, అవుట్ ఆఫ్ కోర్టు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సక్సీడ్ అయినామనుకో, మనం పెట్టిన కేసులో మనం సక్సీడ్ అయినామనుకో, వాళ్ళకి మనసుకు జరిగిన గాయాన్ని మనం పూడ్చగలుగుతామా? ఎప్పటికీ పూడ్చలేము. అందువల్ల ఏంటంటే వీటిలో నుంచి ప్రతి ఒక్కదానికి ఒక సెక్షన్ ఆఫ్ లా ఉండిందనుకోండి, దాని యొక్క ఆబ్జెక్ట్ ఏంటంటే తీవ్ర స్థాయిలో ఇంకా సాధ్యం కాదు, వీళ్ళతో అతనితో సంసారం చేయటం సాధ్యం కాదు అన్న పరిస్థితుల్లో మాత్రమే అటువంటి స్టెప్స్ తీసుకొని ముందుకెళ్ళాలి. అంతేగాని ఒక లాయర్గా ఏదో సలహాలు ఇచ్చేస్తున్నారని చెప్పి అటువంటి నిర్ణయాలు తీసుకొని ఇమీడియట్గా కేసు మీద కేసు 498 పెట్టడము, మళ్ళీ మెయింటెనెన్స్ పెట్టడము, మళ్ళీ డీవీసీ పెట్టడము, ఇట్లా ఈవెన్ నేను కౌన్సిల్గా ఉండి కూడా నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే మిత్రులకు ఎవరైనా సరే ఎలా మనం విలువలతో ఉండాలి. ఎందుకంటే ఇవాళ రేపు సమాజానికి మనం కాస్తైనా కానీ న్యాయం చేయాలి అనే తపన మనలో ఉండాలి. ఒక క్లయింట్ వచ్చాడు కదా, మనం డీవీసీ పెట్టచ్చు, 498లో 498 పెట్టచ్చు, డీవీసీ పెట్టచ్చు, మళ్ళీ మెయింటెనెన్స్ పెట్టచ్చు, ఎన్ని రెమెడీస్ ఉన్నాయో అన్ని రెమెడీస్ వాళ్ళకి పూసగుచ్చినట్టు చెప్పేసి అన్నీ వేసేస్తే కనుక ఆయన లాక్ అయిపోతాడు. అది నన్ను అడిగితే కనుక మనసుకు చాలా తప్పు పనిగా అనిపిస్తుంది. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఎంత బాధపడిపోతాడు అతను. నిజంగానే జెన్యూన్ కేసు ఉంది, ఈమె పూర్తిగా జరగట్లేదు, ఆమె పూర్తిగా భర్త ఆదాయం మీద ఆధారపడి ఉండాలి. అటువంటి సందర్భంలో ఏదో కొన్ని కేసులు ఎంకరేజ్ చేయొచ్చు.
10 కేసులు, 12 కేసులు, 4-5 కేసులు పెట్టేయడము, అన్ని కేసులు పెట్టేసిన తర్వాత అతను ప్రతి వాయిదాకు తిరగలేక, డబ్బులు వెచ్చించలేక, కౌన్సిల్కి ఫీజు ఇవ్వలేక, కోర్టు వాయిదా వాయిదాకు పోలేక జాబ్ మానేయటము, తర్వాత స్థాయిలో అతను మెంటల్గా డిప్రెషన్ లేకపోవటము, చనిపోయేంత స్థాయి వరకు వెళ్ళిపోతున్నాడంటే అసలు మనము ఇంత జ్ఞానంతో ఉండి కూడా ఇంత చదువుకొని ఇన్ని విలువల గురించి వింటుంటాం, మనం పెద్దలు చెప్పేది వింటుంటాము, మనం ఏం నేర్చుకుంటున్నాము, సమాజానికి ఏమి ఇస్తున్నాం, మనము మన వంతు మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా సరే మనం సమాజానికి ఏదో మెసేజ్ ఇవ్వాలి. ఎటువంటి మెసేజ్ ఇవ్వాలి? పక్క మనిషిని ఉద్ధరించేటట్లు మన మనసు ఉండాలి. అరే అతను చెడిపోతున్నాడు, మనం తెలిసిన దారిలో అతను చెప్పగలగాలి. ఇవాళ రేపు బ్యాగ్ వేసుకున్నామా, మనం బతికేసామా, పక్కనంత మాడకన్నా ఉన్నామా, అది కాదు. అది లైఫ్ కానే కాదు. ఒక సెల్ ఫోన్ చేతిలో ఉందా, రాత్రింబవళ్ళు సెల్ ఫోన్లో మనం చూసుకున్నామా, వీడియోలు చూసుకున్నామా, చాట్ చేసుకున్నామా, మనకు 1 lakh salary వస్తుందా, ప్రశాంతంగా తిరిగిపోయినామా, అది కాదు. ఆ పక్కనుండే కొలీగ్స్ అయినా సరే తప్పించాలి. ఎందుకు తప్పించాలంటే మంచి ఏది చెడు ఏది అనేది 100 సార్లు ఆలోచన చేయాలి. ఈవెన్ తల్లిదండ్రులు కూడా అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. చూద్దాం, ప్రయత్నం చేద్దాం, అల్లుడే కదా, ఏరి కోరి తెచ్చుకున్నాం మనం అల్లుడిని. అటువంటి అల్లుడిని అతను అంత స్థాయి వరకు ఎట్లా వెళ్ళాడంటే కనుక ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడంటే ప్రయత్నం చేద్దాం, ఎందుకు కౌన్సిలింగ్తో ఎందుకు సాధ్యం కాదు, మాట్లాడి చూద్దాం, మాట్లాడి చూద్దాం అని చెప్పి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నాలన్నీ దుర్వినియోగం అయిపోతే లాస్ట్కి వెళ్ళి ఇటువంటి కేసుల్లో పెట్టి ఇబ్బంది పెట్టాలి. ఒకవేళ కేసు పెట్టినా కానీ తిరిగి ఎంతవరకు ఉండాలి, అతను మందలించి మరీ తిరిగి కలుసుకున్నట్లే ఉండాలి. కానీ ఈ విడాకులు, 498 దాని తర్వాత డైవర్సు ఇటువంటివి చేస్తూ పోతున్నామనుకోండి, కొంతకాలానికి మ్యారేజ్ వ్యవస్థ అనేది కనుమరుగు అయిపోతుంది మనకు. మన జనరేషన్ తర్వాత ఇంకో 20 years కానీ ఒక 30 years కానీ ఇలా జరిగిందనుకోండి, ఈ మ్యారేజ్ వ్యవస్థ అనేది కనుమరుగైపోతుంది. అలా జరిగిందనుకోండి, వచ్చిన ప్రమాదం ఏంటంటే, పెద్ద ప్రమాదం ఏంటంటే మన యొక్క బేసిస్ ఉన్నాయి కదా, ఒక మూలాలు దెబ్బతినిపోతాయి. మూలాలు దెబ్బతినిపోవటం అంటే కనుక మనకు ధర్మం కానీ, ఈ సనాతన ధర్మాన్ని కానీ, భక్తి కానీ, ఇంకోటి కానీ ఇవన్నీ ఏమి ఉండవు. ఎందుకంటే మెకానికల్గా డబ్బు సంపాదించినామా, మనం బతికేసామా, సమాజం గురించి మనకి ఏం పని లేదు. మనం ఇవాళ రేపు ఎవరు చూసాము ఒక అతన్ని కూతుర్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మీడియాలో పబ్లిసిటీ ఇచ్చాడు. జరిగిందో లేదో తెలియదు మరి. అంత అధ్వానంగా మనిషి ఆలోచన చేస్తున్నాడు మానవుడు. అది చివరికి ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ ఏది చేస్తావో అదే ఫలితం వస్తుంది. నువ్వు ఈరోజు మంచిగా పాజిటివ్గా ఆలోచన చేసావనుకో, అతను మంచోడు, లేదంటే నా భార్య మంచిది అని పాజిటివ్గా ఆలోచన చేస్తే ఖచ్చితంగా నువ్వు దాంట్లో ఉండే పాజిటివిటీ చూస్తావు, ఆమెలో ఉండే మంచి మాత్రమే చూడగలుగుతావు. నువ్వు చెడు ఆలోచన చేసినావనుకో, అతను చెడ్డవాడు అని నువ్వు మంచికి చూడలేవు. ఎందుకు చూడలేవంటే అతను రాత్రి 12 గంటలకు డ్యూటీ చేసుకొని మార్నింగ్ వెళ్ళి రాత్రి 12 వరకు డ్యూటీ చేసుకొని 1 o'clock ఇంటికి వస్తున్నాడు. అతని ఆరోగ్యం ఎంత క్షీణించిపోతుందని చెప్పి నువ్వు కన్సర్న్ వ్యక్తం చేసే స్టార్ట్ చేసావనుకో, ఇది ఒక్కటే కొన్ని వేల కొన్ని వేల పాయింట్లు ఉంటాయి. ఇటువంటి పెద్దల గురించి పెద్దల దగ్గరికి వెళ్ళి కూర్చొని నా సంసారంలో ఇలా జరుగుతున్నది అని చెప్పి మీ వయసులో ఉండే వాళ్ళకన్నా పెద్దల దగ్గరికి వెళ్ళాలి. పిల్లలు ఒక 20 ఏళ్ల వయసులో చేసుకుని పెళ్లి చేసుకునే ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇటువంటి కష్టాలు వస్తుంటాయి. అత్త సరిగ్గా చూసుకోదు ఒక్కోసారి. వాస్తవంగానే నేను కూడా ఎన్నో విన్నాను. అక్కడికి పోయిన మరుసటి రోజు నుంచే అత్త తన కూతుర్ని ఎలా చూసుకుంటున్నదో అదే విధంగా వచ్చిన కోడలను చూసుకోదు. నేను విన్నాను అటువంటి సందర్భాలు. అందువల్ల ఇటువంటి 498 వచ్చేది. మీరు ఎందుకు చూసుకోలేకపోతున్నారు? మీ బిడ్డకి ఇచ్చే విలువ పక్కన నుంచి తెచ్చుకుని బిడ్డకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అక్కడ మీ గ్యాప్ వస్తుంది. అక్కడ అంటే సాటి మనిషిని అభిమానించే దాంట్లో మనం ఫెయిల్ అయిపోతున్నాం. అది ఫస్ట్ నేర్చుకోవాల్సిందంటే మనల్ని మనం అభిమానించుకోవాలి. అంటే ఏంటంటే నాలాంటి మనిషే కదా అక్కడ ఉండేది కదా, వాళ్ళకు అన్నము, ఆకలి, దప్పిక అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకు ఆలోచనలు ఉంటాయి, ప్రేమ, అనురాగం, మమకారం, వాత్సల్యం, ఇవన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళకు ఉంటాయి కదా. వాళ్ళతో మనం ఎలా మెలగాలి? నా కూతురుతో నేను ఎలా మెలుగుతున్నానో అదేవిధంగా వచ్చిన కోడలతో మెలగాలి కదా, ఎందుకు మెలగలేకపోతున్నానని చెప్పి ఎప్పుడు పరిప్రశ్న పడాలి. అలా పరిప్రశ్న వేసుకోవాలి. రెండోది వచ్చేసి భర్త కూడా ఏం చేయాలంటే ఎప్పుడు తన చెల్లెల గురించి లేకుంటే తన అక్క గురించో ఆలోచన చేసినప్పుడు, నేను పక్క పరాయింటి నుంచి తీసుకొచ్చుకున్న స్త్రీ కదా ఈమెను ఎంత గౌరవంగా చూసుకోవాలి, అందరిలో కూర్చున్నప్పుడు కానీ అందరితో మెలిగినప్పుడు కానీ ఈమెతో ఎంత ఫ్రెండ్లీగా ఉండాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎక్కడైనా సరే వాళ్ళలో కలిసినప్పుడు ఈమె వాళ్ళలో సరే మింగిల్ కాలేకపోయినప్పుడు వాళ్ళని ఈమెను ఎలా కలపాలి, ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇలా చేస్తూ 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 ఉంటే కనుక కొంతకాలానికి వాళ్ళు మెర్జ్ అయిపోతారు ఆ సంసారంలోకి. అలా మెర్జ్ అయిపోయినప్పుడు వాళ్ళ ఫ్రెండ్లీ నేచర్ తయారవుతుంది. అలా తయారు కాకుండా ఎంతసేపు ఉన్నా కానీ మనము చదువుకునే వాళ్ళం కదా, నేను బీటెక్ చేశాను కదా, ఎంటెక్ చేశాను కదా అనుకుంటే కనుక కేసుల ద్వారా 498A కేసులు కానీ, లేకుంటే డీవీసీ కానీ, డొమెస్టిక్ వైలెన్స్ కానీ, దాని తర్వాత మెయింటెనెన్స్ కేసులు కానీ, డైవర్స్ ఓపీలు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టి ఏమి సాధించలేరు మీరు. అల్టిమేట్గా ఏమీ సాధించలేరు. హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు ఎంతోమంది బెంచ్ మీద కూర్చొని వాళ్ళ కన్సర్న్ వ్యక్తం చేస్తుంటే లైవ్లో చూసాం మేము. అసలు ఏమీ సాధించలేరు మీరు. లాస్ట్కి మిగిల్చుకునేది ఏంది? మీ యొక్క పిల్లలు ఒక దగ్గర ఉంటారు, భర్త ఒక దగ్గర ఉంటాడు, భార్య ఒక దగ్గర ఉంటుంది. పిల్లలకి ఏమనిపిస్తుంది? నా తల్లిని నా తండ్రిని కలిసి కూర్చొని సరదాగా జోకేసుకోవాలి, మాట్లాడుతూ ఉంటే సరదాగా కౌగిలించుకొని మాట్లాడుకోవాలనిపిస్తుంది. కానీ మీరు ఆ ప్రేమనిస్తారా? మీరు ప్రేమను ఇవ్వలేరు. ఎందుకు ఇవ్వలేరు? మీ యొక్క పర్సనల్గా వచ్చేటువంటి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక చిన్న చిన్న ఇష్యూస్కి మీరు రాగద్వేషాలు దూరం అయిపోయి చిన్న చిన్న వాటి కొట్లాడుకునేసి దూరం పెట్టేస్తే మీ పిల్లలకి భవిష్యత్తు ఎట్లా ఇస్తారు? మీరు మంచి భవిష్యత్తు ఇవ్వలేరు. తల్లి పాత్ర అక్కడికి సరిగ్గా ఉండదు, తండ్రి పాత్ర సరిగ్గా ఉండదు. ఇవి రెండు క్యారెక్టర్స్ సరిగ్గా ఫ్యామిలీలో లేనప్పుడు రేపొద్దున్న మీ పిల్లలు మంచిగా పెరిగి సమాజంలోకి ఎలా వస్తారు? వాళ్ళు రాలేరు. వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేయాలి? అప్పుడు మీరు కేసులు స్టార్ట్ చేసినప్పుడు తీసుకెళ్ళి either of this house or that house, ఏదైనా బంధువుల ఇంట్లో కానీ మీ యొక్క తల్లిదండ్రుల ఇంట్లో కానీ అక్కడ వదలాలి వాళ్ళని. వాళ్ళ సంరక్షణలో వాళ్ళు సరిగ్గా పెరుగుతారు నమ్మకం ఉందా? వాళ్ళు సరిగ్గా పెరగరు. వాళ్ళకుండే బర్డన్స్ వాళ్ళకు ఉంటాయి, ఏజ్ ఫ్యాక్టర్స్ కానీ ఎన్నో ఉంటాయి.
అట్లా ఇవన్నీ ఆలోచన చేసి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి చెప్పడం ఏంటంటే, 498A కేసులు జెన్యూన్ కేసులు ఉంటేనే కోర్టు మెట్లు ఎక్కండి. లేదంటే కనుక అనవసరంగా చిన్న చిన్న కేసులకు, పెట్టి పెట్టి కేసులకు వెళ్ళి లైఫ్లో చాలా అధ్వాన పరిస్థితులకు వెళ్ళిపోయేటట్లు చేసుకోవడము, చివరికి కలుసుకోలేక విడిపోవడము, విడిపోయిన తర్వాత ఇద్దరికి మనశ్శాంతి ఉండదు. మళ్ళీ వచ్చి సెకండ్ మ్యారేజ్ అంటారు. సెకండ్ మ్యారేజ్లో వచ్చేవాళ్ళు ఎటువంటి వాళ్ళు వస్తారో తెలియదు. ఈ ఫస్ట్ మ్యారేజ్ని శంకిస్తారు వాళ్ళు. ఫస్ట్ మ్యారేజ్ ఎందుకు వదిలేసావో అనేది మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అక్కడ మళ్ళీ ఏదైనా శంకిస్తారు. ఇతను మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటా అంటాడు. ఇట్లా మ్యారేజ్ మీద మ్యారేజ్ చేసుకుంటూ పోతే, మన దగ్గర డబ్బులు ఉంది కదా, శరీరంలో పటుత్వం ఉంది కదా, బలం ఉంది కదా అనుకుంటూ పోతే కనుక పుట్టిన పిల్లలు ఏమైపోతారు? చాలా ప్రమాదం అండి ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, ఇటువంటి సమస్యల్లో ఇబ్బంది పడుతున్నటువంటి భార్యాభర్తలు, ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు తెలుసుకోవాల్సిన బేసిక్స్ ఏంటంటే కనుక, ఈ సమస్యను ఎట్లా షార్ట్ అవుట్ చేయాలనుకుంటే కనుక ఫస్ట్ మీరు వెళ్ళాల్సింది, మీకన్నా వయసులో పెద్దలు ఉంటారు, వాళ్ళు ఇటువంటి అనుభవాలే పొందింటారు. మీ అత్త వాళ్ళు కానీ, మీ అత్త వాళ్ళు మీకు ఇబ్బంది అయితే కనుక ఆ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఇట్లా ఇబ్బంది అవుతుంది, నేను ఎట్లా బయటపడాలి, మా అత్త ఇవన్నీ ప్రవర్తిస్తుంది అని కానీ వాళ్ళతో చెప్తే వాళ్ళు సలహాలు ఇస్తారు. ఆమె కోప్పడినప్పుడు నువ్వు ఎట్లా మెలకువగా ఉండాలి అట్లా సలహా ఇస్తారు. అదేవిధంగా వైస్ వర్సా, నేను ఎంతసేపు ఉన్నా కానీ స్త్రీ ఒక్కటి తప్పు అనట్లేదు, ఆమె కంప్లైంట్లు పెట్టడం వల్ల అంత అయిపోతుంది అనట్లేదు. ఇటువైపు కూడా తప్పులు ఉంటాయి, భర్త సైడ్ కూడా చాలా తప్పులు ఉన్నాయి, సంసారాలు చాలా ఉంటాయి. ఇతను కూడా చాలా ఎక్కువ ఆలోచన చేయాల్సి వస్తుంది. ఆలోచన చేసి ఈ ఇంపాక్ట్ ఎంతవరకు పోతుంది, జనరేషన్ జనరేషన్ పోతుంది, ఒక జనరేషన్ కాదు, రెండు జనరేషన్స్ కాదు. పిల్లలు సరిగ్గా చదువుకోలేరు, తల్లిదండ్రులు లేకుండా పోతారు, వాళ్ళు ఎక్కడో పెరుగుతారు, మంచి ఫ్యూచర్ మీరు ఇవ్వలేరు పిల్లలకి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నేను ప్రార్థించి వేడుకోవడం ఏంటంటే కనుక, క్రిమినల్ కేసుల్లో కోర్టుల చుట్టూ చిన్న చిన్న విషయాలకు తిరగద్దు. 100 to 100% మీరు కూర్చొని మాట్లాడుకుంటే కనుక ఏ ఇష్యూ అయినా సెటిల్ అయిపోతుంది. ఎక్కడ తప్పు జరిగింది, ఎవరి సైడ్ నుంచి తప్పు జరిగింది అని ఏదో ఒక వ్యక్తి అటువైపు కానీ ఇటువైపు కానీ కాస్త తగ్గి, ఓహో తప్పు జరిగింది వాస్తవమే, నా సైడ్ నుంచి తప్పు జరిగింది, నేను కాస్త గట్టిగా మాట్లాడినట్టున్నాను అందువల్ల ఆమె హర్ట్ అయినట్టున్నది, లేదు నేను గట్టిగా మాట్లాడినాను అందువల్ల ఆయన హర్ట్ అయినట్టున్నాడు, ఇటువంటి ఆలోచన చేసి ముందుకెళ్తే కనుక అసలు కేసులతో పనే లేదండి. ప్రశాంతంగా బతకగలుగుతారు, ప్రశాంతంగా మంచి లైఫ్ ఇవ్వగలుగుతారు పిల్లలకి. నమస్కారం అండి, ఉంటానండి.